ఈ ప్రపంచంలో ఇప్పుడు వరకు రిలీజ్ అయిన సిరీస్లో మైండ్ బ్లోయింగ్ వెబ్ సిరీస్ అని సెర్చ్ చేస్తే అందులో ఖచ్చితంగా ఈ బ్లాక్ మిర్రర్ ఉంటుంది. ఎందుకంటే మనీ హైస్ట్, స్క్విడ్ గేమ్ ఆ సిరీస్ ఒక కంటిన్యూషన్లో వెళ్తుంది. కానీ బ్లాక్ మిర్రర్ ఒక్కొక్క ఎపిసోడ్ వేరే వేరే స్టోరీస్ ఉన్నాయి. ఈ ఎపిసోడ్ చూస్తే మాత్రం నెక్స్ట్ ఎపిసోడ్ అర్థమవుతుంది అలాగా ఏమీ లేదు. యా ఎపిసోడ్ ఎప్పుడైనా చూడొచ్చు. ఇది నా కొత్త ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో పాటు కూడా షేర్ చేయండి. ఇంకా ఏంటి, స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఎపిసోడ్లో ఒక కిడ్నాపర్ ఇంగ్లాండ్ రాయల్ ఫ్యామిలీ నుంచి ఒకరిని కిడ్నాప్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయిని రిలీజ్ చేయాలి అంటే ప్రైమ్ మినిస్టర్ లైవ్ టీవీలో జనాల ముందుకు ఒక పన్నితో ఫిజికల్గా ఉండాలి అని ఆ కిడ్నాపర్ చెప్తున్నాడు. ఈ విషయం ఊరు జనాలతో చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది. అసలు ప్రైమ్ మినిస్టర్ ఏం చేయాలి అంటే అర్థం కాలేదు. ఇప్పుడు ఆ కిడ్నాపర్ దగ్గర నుంచి ఆ అమ్మాయిని రిలీజ్ చేశారా లేదా, అదే పూర్తి స్టోరీ. ఏంటి అడగడానికి చాలా అమర్యాదగా అనిపిస్తుందా? ఈ ఎపిసోడ్ పూర్తిగా చూడండి. లాస్ట్లో వాళ్ళు మమ్మల్ని మనం చూసి సిగ్గుపడలా ఒకటి చెప్తారు. ఈరోజు మనం చూడబోతున్న series Black Mirror season 1 episode 1 the national anthem. England prime minister అతను భార్యతో నిద్రపోతున్నాడు. అప్పుడు సడన్గా ఒక ఫోన్ కాల్ వస్తుంది. అతని అటెండ్ చేసి మాట్లాడుతున్నాడు. ఫోన్లో కొన్ని విషయాలు చెప్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ నేను ఇప్పుడే అక్కడ వస్తాను అని చెప్తున్నాడు. ఏమండి ఏమైంది అని ప్రైమ్ మినిస్టర్ వైఫ్ అడుగుతుంది. ప్రిన్సెస్ సుజానా అని ఎవరో కిడ్నాప్ చేశాడు అని వైఫ్తో చెప్పి అక్కడ ఏమైంది అని చూడడానికి వెళ్ళిపోతున్నాడు. ప్రిన్సెస్ సుజానాని కిడ్నాప్ చేసిన పర్సన్ ఒక వీడియో మెసేజ్ పంపించాడు. ఇప్పుడు ఆ వీడియోని ప్రైమ్ మినిస్టర్ మరి అతను సెక్రటరీస్ చూస్తున్నారు. అది ఒక వీడియో మెసేజ్. అందులో ప్రిన్సెస్ ఉంది, కానీ మొగంలో దెబ్బలు తగిలింది. ప్లీజ్ నన్ను చంపకు, నిన్ను చంపకూడదంటే ఆ స్క్రీన్లో ఏమున్నాయో అది అలాగనే చదువు అని ఆ కిడ్నాపర్ చెప్తున్నాడు. ప్రిన్సెస్ చదవడానికి స్టార్ట్ అవుతుంది. నా పేరు సుజానా, నేను ఎక్కడ ఉన్నానో ఆ ప్లేస్ని ట్రేస్ చేయడానికి కుదరదు. ప్రైమ్ మినిస్టర్ మైకేల్, నా లైఫ్ ఇప్పుడు మీ చేతిలో ఉన్నాయి. ఈరోజు సాయంత్రం 4 గంటల లోపల వాడు చెప్పేది మీరు చేయలేదంటే నన్ను చంపేస్తారు. ఇప్పుడు మధ్యలో సెక్రటరీ వీడియోని ఆపేస్తున్నాడు. ఎందుకు ఆపేస్తున్నారు? వీడియోని మళ్ళీ ప్లే చేయండి. లేదు సార్, ఇంకా మీరు చూడకండి. ఎందుకు చూడకూడదు అని పిఎం అడుగుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు అడిగిన డిమాండ్ని మేము చేయలేము సార్. అంత పెద్ద విషయం ఏంటయ్యా, డబ్బులు అడిగారా? లేదు పిఎం, ఈ డిమాండ్ని అసలు ఎవరూ ఊహించకూడలేదు. ఆ వీడియోలో సుజానా చెప్పిన విషయం డైరెక్ట్గా మీ గురించి అని చెప్పి మళ్ళీ వీడియోని ఆన్ చేస్తున్నారు.
ఇందులో సుసానా ప్రైమ్ మినిస్టర్ ఈరోజు 4 గంటల లోపల లైవ్ టీవీలో జనాలు అందరి ముందు ఒక పన్నీతో ఫిజికల్గా ఉండాలి అని సుజానా చెప్తుంది. పిఎం ఏంటి పన్నీయా, ఇది ఫేకే కదా? లేదు సార్, ఇది నిజమే. ప్రిన్సెస్ని కిడ్నాప్ చేసి డబ్బులు అడగకుండా నన్ను ఇలాగే చెయ్యమంటే చెప్తున్నారు. అసలు వాళ్ళ మోటివ్ ఏంటి మాకు తెలీదు సార్, కానీ ఈ వీడియో ఆరిజిన్ ఎక్కడే అని ఫైండ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. ఈమెయిల్ అడ్రస్ ఏమీ లేదు, కాంటాక్ట్స్ కూడా లేదు. చాలామంది పెట్టుకొని ట్రై చేస్తున్నాము, చాలామంది వద్దు, ఒక స్పెషల్ టీమ్ని అరేంజ్ చేయండి, వాళ్ళు మాత్రం చాలు, ఈ విషయం ఈ రూమ్ నుంచి బయటికి వెళ్ళకూడదు. సారీ ప్రైమ్ మినిస్టర్, ఇది ఆల్రెడీ లీక్ అయింది. ఏం చెప్తున్నారు? ఈ వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో లీక్ అయింది. మేము వెంటనే ఆ వీడియోని రిమూవ్ చేయడానికి ట్రై చేశాము, కానీ 50,000 మంది చూశారు, డౌన్లోడ్ చేశారు, షేర్ కూడా చేస్తున్నారు. ట్విట్టర్లో ట్రెండింగ్ నెంబర్ 1లో ఉంది. ఇప్పుడు పిఎం చాలా టెన్షన్లో ఉంటాడు. హే, ప్రిన్సెస్ సుజానాని ఎవరో కిడ్నాప్ చేశారు చూడు. ఇప్పుడు యూట్యూబ్ తర్వాత సోషల్ మీడియా జనాలు అందరూ ఈ వీడియోని చూస్తూనే ఉన్నారు. న్యూస్ ఛానల్స్ కూడా ఇది గురించి మనం మాట్లాడకూడదు, ఎందుకంటే ఇది మా దేశ ప్రాబ్లం, మమ్మల్ని మనమే సిగ్గుపడ చేయకూడదు అని అనుకోలేదు. కానీ ఛానల్స్ మధ్యలో కాంపిటీషన్స్ ఉన్నాయి కదా, టీఆర్పీ కోసం ఇప్పుడు ఛానల్స్ అందరూ ఇది గురించి మాట్లాడడానికి స్టార్ట్ చేశాము. ఇప్పుడు ఆ కిడ్నాపర్ డిమాండ్ ఏంటి? ప్రైమ్ మినిస్టర్ ఒక పనితో ఫిజికల్గా ఉండాలి. ఖచ్చితంగా పిఎం ఆ విషయమే చెయ్యరు. అందుకోసం ఒక విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్ వస్తున్నాడు. పన్నీతో వేరే ఒకరు ఫిజికల్గా ఉండాలి. తర్వాత ఆ పర్సన్ని ముఖంని మార్చి పిఎం ముఖంని ఎడిట్ చేస్తాడు ఆ విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్. ఇదే వాళ్ళ ఐడియా. ఇప్పుడు పిఎం సెక్రటరీస్ విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్తో ఇదిని ఈరోజు 4 గంటల ముందే చెయ్యాలి. వాడు నవ్వుతున్నాడు. ఖచ్చితంగా నేను చెయ్యను సార్, అది పాసిబుల్ కాదు, నువ్వేం చేస్తావో మాకు తెలీదు, 4 గంటల ముందే రెడీ చేయాలి అని ఆ విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్కి బాగా ప్రెషర్ చేస్తున్నారు. ఈ న్యూస్ చాలా వేగంగా అందరితో స్ప్రెడ్ అయింది. ఇప్పుడు అందరూ టీవీ ముందుకే ఉన్నారు. యా ఛానల్ మార్చితే ప్రిన్సెస్ సుజానా గురించే వస్తుంది. యూట్యూబ్లో ఇంకా మోసం, పన్నీతో ఫిజికల్గా పిఎం రిలేషన్షిప్లో ఉంటాడా? ఇది మీన్స్ జనాల్ని చూడడానికి ఈ యూట్యూబర్ క్రియేటర్స్ ఉన్నారు కదా, వాళ్ళు వేరే ఏమేమో టైటిల్స్ ఇస్తున్నారు. యూట్యూబ్లో మొత్తం 18 మిలియన్స్ జనాలు చూస్తున్నారు. ట్విట్టర్లో ఒక్కొక్క నిమిషంకి 10,000 ట్వీట్స్ వస్తుంది. ట్రెండింగ్లో కూడా ఉంది. ప్రైమ్ మినిస్టర్ ఒక పండితో ఫిజికల్గా ఉంటాడా అని కిడ్నాపర్ చెప్తున్నాడు. పిఎం ఇదిని చేస్తారా లేదా అని ఓటింగ్ తీస్తున్నారు. కొన్ని జనాలు బాబోయ్ ప్రైమ్ మినిస్టర్ ఇలా చేస్తే చీచీ నేను అస్సలు చూడను, ఇలా చేయకూడదు, అది మా దేశంకి చాలా ప్రాబ్లం, జనాలు వాళ్ళు ఒపీనియన్ ఇస్తున్నారు. 28% జనాలు పిఎం ఫిజికల్గా ఉండాలి అని చెప్తున్నారు. కానీ 72% జనాలు అలా చేయకూడదని చెప్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ సీన్లో ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్లో వర్క్ చేస్తున్న ఒకరితో ఒక ఫీమేల్ రిపోర్టర్ ఏదైనా విషయాలు తెలిస్తే నాతో త్వరగా చెప్పు, ఇప్పుడు వరకు ఏం విషయం లేదు, అలాగనే తెలిస్తే కూడా నేను చెప్పను, ఇది చాలా ప్రైవేట్ అంటున్నాడు ఆ పర్సన్. ఇప్పుడు ఆ రిపోర్టర్కి ఏదైనా న్యూస్ కావాలి కదా, అప్పుడే ఆ ఛానల్ టీఆర్పీ నెంబర్ 1లో వస్తుంది. అందుకోసం ఆ ఫీమేల్ రిపోర్టర్ బాత్రూమ్కి వెళ్ళి డ్రెస్ లేకుండా ఒక ఫోటోని తీసి పిఎం ఆఫీస్లో వర్క్ చేస్తున్న పర్సన్కి పంపిస్తుంది. అతను ఆ ఫోటోను చూసి ఏదైనా న్యూస్ తెలిస్తే తనకు ఖచ్చితంగా చెప్పాలి అని డిసైడ్ చేస్తున్నాడు.
పిఎం వైఫ్ కూడా యూట్యూబ్ కమెంట్స్ని చూస్తుంది, చాలా బాధపడుతుంది. కమెంట్స్ని చేస్తున్నారు. తనకి ఇప్పుడు చాలా బాధగా ఉంది. ఇప్పుడు వెళ్ళి పిఎంతో ఒంటరిగా మాట్లాడుతుంది. ఏమండి మీరు ఇలా చేయకూడదు. ఏమే నేను ఖచ్చితంగా అలా చెయ్యను, ప్రిన్సెస్ సుజానాని ఎలాగైనా ఫైన్ చేస్తా, నువ్వు బాధపడకు అని చెప్తున్నాడు వైఫ్తో పిఎం. ఎలా బాధపడకుండా ఉండాలి? మీరు ఆ విషయాన్ని చేయలేదంటే కూడా చాలామంది మీరు అలా చేస్తారని ఊహించుకుంటున్నారు. ఇవన్నీ ఆలోచిస్తే నాకు చాలా బాధగా ఉంది అని చెప్తుంది. న్యూస్ ఛానల్స్ అన్నీ ఒక చిన్న విషయం దొరికితే అది పెద్ద విషయంగా మార్చుకుంటారు, అది మనకి తెలుసు. కానీ పెద్దది దొరికితే ఏం చేస్తారు? ఈరోజు సాయంత్రం 4 గంటకే డెడ్ లైన్. కిడ్నాపర్ రూల్స్ ఏమంటే బ్రాడ్కాస్ట్ మధ్యలో ఇంటరప్ట్ చేయకూడదు, ఒక ఒక కెమెరానే యూజ్ చేయాలి, అది ఒకే ఒక కెమెరా, లైవ్ పన్నీగా ఉండాలి, లైవ్గా టెలికాస్ట్ అవ్వాలి. ఇప్పుడు పిఎం టెక్నికల్ టీమ్ ఆ యూట్యూబ్ వీడియో ఎక్కడ పోస్ట్ చేశారో అక్కడికి ఒక స్క్వాడ్కి పంపిస్తున్నారు. ఈ విషయాన్ని పిఎం ఆఫీస్లో వర్క్ చేస్తున్న పర్సన్ ఫీమేల్ రిపోర్టర్కి పంపిస్తున్నాడు. ఆ అమ్మాయి కూడా ఇప్పుడు అక్కడ వెళ్తుంది. సపోజ్ ఈ ప్లాన్స్ ఫెయిల్ అయిందంటే పిఎం ఖచ్చితంగా ఒక పన్నీతో ఫిజికల్గా ఉండాలి, అది పాసిబుల్ లేదు. అందుకోసం పాన్ ఫిల్మ్స్లో యాక్ట్ చేసిన ఒక హీరోని పిలుచుకొని వస్తున్నారు. వాడితో ఈ విషయం గురించి ఏమీ చెప్పలేదు, కానీ నీకు చాలా డబ్బులు ఇస్తున్నాము, ఈ గ్రీన్ మాస్క్ని వేసుకొని చెప్తున్నారు. ఇప్పుడు వీడు పన్నీతో ఫిజికల్గా ఉంటాడు. అప్పుడు ఆ వెనక గ్రీన్ స్క్రీన్ ఉంటుంది కదా, విఎఫ్ఎక్స్ని యూజ్ చేసి పిఎం మొగం పెట్టుకుందామని ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు. అప్పుడు ఒక న్యూస్ ఛానల్కి ఒక పార్సల్ వస్తుంది. అందులో ఒక పెన్ డ్రైవర్లో వాచ్ మీ అని రాసింది. ఇంకా ఒక బాక్స్లో కట్ అయిన ఒక ఫింగర్ని ఉంది. అదను చూసి భయపడుతున్నారు అందరూ. ఆ పెన్ డ్రైవ్లో చూస్తారు, నేను రూల్స్ ఇచ్చాను, మోసం చేయకండి అని రాసింది. విఎఫ్ఎక్స్ని యూజ్ చేసి నన్ను మోసం చేయాలి అని అనుకుంటున్నారా? అందుకే కోసమే ప్రిన్సెస్ సుజానా చేతిలో ఉన్న ఫింగర్ని కట్ చేశాను అని రాసింది. ఈ న్యూస్ చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు జనాలు ఏం చెప్తున్నారంటే కిడ్నాపర్ అబద్ధం చెప్పలేదు, చెప్పేది చేస్తున్నాడు, సుజానా ఫింగర్స్ని కట్ చేశాడు. ఇప్పుడు పిఎం పన్నీతో ఫిజికల్గా ఉండాలని చాలామంది 86% పీపుల్ చెప్తున్నారు. ఇవన్నీ పిఎం చూసి బాధపడుతున్నాను. పిఎం వైఫ్ కూడా చూస్తుంది. అందులో ఒక కమెంట్, పిఎం పన్నీతో ఫిజికల్గా ఉండిపోతే తర్వాత వాడు వైఫ్ వాడితో ఎలా బతుకుతున్నాడు, తనకి సిగ్గు లేకుండా అని కమెంట్స్లో రాసింది. ఆ కమెంట్స్ని చూసి పిఎం వైఫ్ చాలా బాధలో ఉంది. ఇప్పుడు కిడ్నాపర్ ఆ వీడియో ఎక్కడ నుంచి పోస్ట్ చేశాడో అని వాళ్ళకి తెలుసు. ఆ ప్లేస్కి ఒక స్క్వాడ్ టీం వెళ్తుంది. ఆ ప్లేస్ అడ్రస్ ఆ ఫీమేల్ రిపోర్టర్కి కూడా తెలుసు, అది కూడా అక్కడ వెళ్తుంది. అక్కడ జరిగిన అన్ని విషయాన్ని మొబైల్లో షూట్ చేస్తుంది. ఆ స్క్వాడ్ టీం ఇప్పుడు నోటీస్ చేశారు, అక్కడ ఎవరో ఉంటారు అని ఆ స్క్వాడ్ టీంకి తెలిసి అక్కడ వెళ్తున్నారు. ఈ రిపోర్టర్ అక్కడ నుంచి బయలుదేరుతుంది. కానీ కరెక్ట్గా ఆ అమ్మాయి కాల్లో షూట్ చేస్తున్నారు. నన్ను ఏమి చేయకండి, నేను ఒక న్యూస్ రిపోర్టర్. ఆ రిపోర్టర్ వీడియో తీసిన ఆ ఫోన్ని షూట్ చేస్తున్నారు. తనని అక్కడనే వదిలేసి వెళ్తున్నారు. ఇప్పుడు పిఎం చాలా టెన్షన్గా ఉంటాడు. అతనికి వేరే దారియే లేదు, పన్నితో ఫిజికల్గా ఉండాలి, వేరే దారి లేకుండా ఒప్పుకుంటారు.
ఇప్పుడు స్టూడియోకి వెళ్తున్నారు. ఇదిని టీవీలో లైవ్గా రన్ అవుతుంది. చాలామంది జనాలు చూస్తున్నారు. ఓ డ్యూడ్, పిఎం ఖచ్చితంగా చేస్తున్నాడు అని కొన్ని మంది ఎంజాయ్ చేస్తున్నారు. పిఎం వైఫ్ తన హస్బెండ్కి కాల్ చేస్తుంది, కానీ పిఎం ఎత్తలేదు. పిఎం కార్ స్టూడియో దగ్గర వస్తుంది. 4 గంటకి ఒక పన్నీతో ఫిజికల్గా ఉండిపోతాడు. అదని మనం చూడపోతున్నాం అని న్యూస్లో ఒక మనస్సాక్షి లేకుండా ఒక పిఎం చేస్తున్నాడు. సిగ్గు లేకుండా టీఆర్పీ కోసం లైవ్గా చూపిస్తున్నారు. జనాలు కూడా చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. ఒక్కరు కూడా సిటీలో లేదు. స్ట్రీట్స్ మొత్తం గాలిగా ఉంటుంది. జనాలు అందరూ ఇంటికి వెళ్ళి ఆ విషయం చూడపోతున్నారు. ఇప్పుడు పిఎం ఫైనల్గా స్టూడియోకి రీచ్ అయ్యాడు. పన్నీతో ఫిజికల్గా ఉంటాడు. అక్కడ స్టూడియోలో ఒక పన్ని ఫిజికల్గా ఉంది, మీన్స్ లైవ్ పన్ని ఒరిజినల్. ఒకే ఒక కెమెరా మాత్రమే రికార్డ్ అవుతుంది. పన్ని పక్కన వెళ్తున్నాడు. ఇదే నేను చేస్తున్నానంటే అందుకు ఇంపార్టెంట్ రీజన్ సుజానా బతకాలి అంతే. పిఎం ఇప్పుడు కోట్ ప్యాంట్ని రిమూవ్ చేస్తున్నాడు. ఇప్పుడు న్యూస్ ఛానల్స్ అందరూ జనాన్ని మీ టీవీని ఆఫ్ చేయండి అని చెప్తున్నారు. కానీ ఒక్కరు కూడా ఆఫ్ చేయలేకుండా కంటిన్యూస్గా చూస్తున్నారు. ఏ మావా, వాడు రియల్గా చేస్తున్నాడు రా చూడు అని చెప్తున్నారు. జనాలు నవ్వుతున్నారు. వాళ్ళు సెలెక్ట్ చేసి ఓట్ చేసిన పిఎంని ఈ సిచ్యువేషన్లో చూసి నవ్వుతున్నారు కొన్ని మంది. కొన్ని మందికి బాధగా ఉంటే కూడా వాళ్ళు కూడా చూస్తున్నారు. పిఎం ఇప్పుడు పన్నీతో ఫిజికల్గా ఉండడానికి స్టార్ట్ అయ్యాడు. అప్పుడు ఒక అమ్మాయి టీవీని ఆఫ్ చేయడానికి ట్రై చేసింది. ఏ ఎందుకు ఆఫ్ చేస్తున్నావు? అరే ఏం చెప్తున్నావు? ఒక్క గంట పైన నువ్వు చూస్తున్నావు, అసలు నీకు బుర్ర ఉందా? పర్లేదు, ఇవన్నీ హిస్టరీయే కదా, మనం చూస్తాం. ఇప్పుడు ఆ విషయం ముగిసింది. పిఎం రెస్ట్ రూమ్కి వెళ్ళి వామిట్ చేస్తున్నాడు. ఇప్పుడు సుజానాని రిలీజ్ చేశాడు. తను ఒక బ్రిడ్జ్తో ఫెయింట్ అయి పడిపోయింది. ప్రిన్సెస్ని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. నెక్స్ట్ సీన్లో చూస్తే కిడ్నాపర్ చూపిస్తున్నారు. వాడు సూసైడ్ చేసి చచ్చిపోయాడు. వాడు చేతిలో ఒక ఫింగర్ లేదు. అప్పుడు వాడు సుజానా చేతుల నుంచి ఫింగర్ కట్ చేయట్లేదు, అది వాడి ఫింగర్. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ దగ్గర ఉన్న సీసీటీవీ కెమెరాలో చెక్ చేస్తే పిఎం పన్నీతో ఫిజికల్గా ఉండడానికి చార్జ్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ ముందుకే ప్రిన్సెస్ సుజానాని బ్రిడ్జ్తో వదిలేశాడు ఆ కిడ్నాపర్. కానీ ఎవరు అది నోటీస్ చేయలేదు. ఎలా నోటీస్ చేస్తారు? అందరూ టీవీ ముందే కూర్చుకుంటారు కదా. ఆ టీఎంలో పిఎం వైఫ్ వాళ్ళు వైఫ్కి కాల్ చేస్తుంది. పిఎం అటెండ్ చేసి బాగా ఏడిపిస్తాను. ఒక్క సంవత్సరాల తర్వాత జనాల ముందుకు పిఎం బయటికి వస్తున్నాడు. అతను వైఫ్కో హ్యాపీగా ఉంటాడు. సుజానా కూడా బాగానే ఉంది. కానీ వీళ్ళు బయటికి మాత్రమే హస్బెండ్ వైఫ్ హ్యాపీగా ఉంటారు. లోపలికి పిఎం వైఫ్ పిఎంతో అసలు మాట్లాడకూడా లేదు. ఈ ప్లేస్లో ఈ నేషనల్ యాంథమ్ అనే ఎపిసోడ్ పూర్తి అవుతుంది.
ఇప్పుడు ఈ ఎపిసోడ్లో నిజంగా ఏం చెప్తున్నారు? మీకు ఏమైనా ఐడియా ఉంటే ముందే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు అసలు ఫస్ట్ అర్థం కాలేదు, కానీ ఎపిసోడ్ వెళ్ళ వెళ్ళ నాకు అర్థమైంది. ఆ కిడ్నాపర్కి ఈ సొసైటీ అంటే అసలు ఇష్టం లేదు. ఈ జనాలు అందరూ షెల్ఫిష్గా ఉంటారు. ఎవరిని ఎప్పుడు లేపిస్తారో, ఎవరిని కింద పడిపోయడానికి చేస్తారో మనకి తెలీదు. ఇలా ఈ సొసైటీలో ఉండటం కన్నా చచ్చిపోతే అదే బెటర్ అని అనుకుంటున్నాడు ఆ కిడ్నాపర్. జనాలు ఎంత మోసమని చూపించేదానికి ప్రిన్సెస్ సుజానాని కిడ్నాప్ చేస్తున్నాడు. రిలీజ్ చేయాలి అంటే PM అలా ఉండాలి అని చెప్తున్నాడు. ఇప్పుడు న్యూస్ ఛానల్ కొంచెం ఆలోచిస్తే ఈ విషయాన్ని స్ప్రెడ్ చేయకపోతే ఇది కొంచెం బెటర్గా ఉంటుంది. కానీ టీఆర్పీ కోసం స్ప్రెడ్ చేశారు. రిపోర్టర్ అమ్మాయి కూడా న్యూస్ కోసం తన బాడీను చూపించింది. ఇది చాలా అవసరమా? జనాలు కానీ ఇలాగానే ఉంటారు. ఇప్పుడు జనాలు కూడా చాలా మోసం, వాళ్ళకి చాలా పని ఉన్నాయి, అది వదిలేసి టీవీ ముందు కూర్చుకుంటారు. టీవీని ఆఫ్ చేయండి అని న్యూస్ ఛానల్ చెప్పారు, కానీ ఎవరే ఆఫ్ చేయలేదు. అంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. కొంచెం ఆ విషయాన్ని ఇగ్నోర్ చేసి బయటికి వస్తే ఎవరైనా ప్రిన్సెస్ సుజానాని చూడకపోవచ్చు, జరిగిన అన్ని విషయాన్ని చేంజ్ చేసుకోవచ్చు. కానీ ఎవరు అది చేయలేదు. ఇలాగానే జనాలు ఆలోచిస్తున్నారు అని ఆ కిడ్నాపర్ ముందే తెలిసింది. అందుకే ఆ విషయాన్ని జరుగుతానికి హాఫ్ అన్ అవర్ ముందే సుజానాని బ్రిడ్జ్ దగ్గర వదిలేశాడు. వాడు కూడా ఇలాగానే జనాలు ఉంటారు అని ఆలోచిస్తే సూసైడ్ చేశాడు. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కమెంట్లో కూడా కమెంట్ చేయండి. రేపు ఎపిసోడ్ 2 పోస్ట్ చేస్తా. అది కూడా సీజన్ 1నే, కానీ బ్లాక్ మిర్రర్ సీజన్ 1 ఎపిసోడ్ 2 పోస్ట్ చేస్తామావా నేను ఖచ్చితంగా. ధన్యవాదాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.